గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగము ఇరవై ఎనిమిదవ శ్లోకం. శుభాశుభ ఫలైరేవం మోక్షసే కర్మబంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి. ఈ విధముగా సన్యాస యోగమునందు స్థిరచిత్తుడవై, అనగా సమస్త కర్మలను భగవంతుడనైన నాకు సమర్పించి శుభ అశుభ ఫలరూప కర్మబంధముల నుండి ముక్తుడవయ్యదవు. పిదప అంటే తర్వాత నన్నే చేరగలవు. ఈ సన్యాస యోగం ఏమిటి, దానిలో స్థిరచిత్తులమై ఉండడం ఏమిటి, కాస్త దీన్ని తేలిగ్గా తెలుసుకుందామండి. సన్యాసం అనగానే మనం ఏమనుకుంటాము? కర్ర కమండలము కాషాయము, ఆ అవతారంతో ఎవరైనా కనపడితే మనం సన్యాసి అనుకుంటాము, నమస్కరిస్తాం. కానీ పరమాత్మ భగవద్గీతలో చెప్తుంది ఆంతరంగిక సన్యాసము. సమస్త కర్మలను పరమాత్ముడికి సమర్పించిన తర్వాత మన దగ్గర ఏముంటుందండి? ఏమీ లేదు. అన్ని స్వామి పాదాల చెంత వదిలేశాం కదా. అప్పుడు మనము సన్యాసుల కిందే లెక్క. బయటికి చూడడానికి సంసార లంపటంలో ఉన్నా, సంసారులమే అయి ఉన్నా, వేష భాషలు భూషణములు అంతా కూడా సంసారులాగే ఉన్నా, అంతఃకరణం మాత్రము సన్యాస అంతఃకరణం. ఏమీ లేదు మన దగ్గర, ఏమీ పెట్టుకోలేదు, ఏమీ పొందలేదు. శుభ అశుభ కర్మలన్నీ కూడా పరమాత్మకే సమర్పించాము. శుభకర్మలు అంటే పుణ్యములు, అశుభ కర్మములు అంటే పాపములు. పుణ్య పాపాలు కూడా భగవంతుడికి సమర్పించాము. ఎలా సమర్పించాము? నిన్నటి వీడియోలో శ్లోకంలో చెప్పుకున్నామే. పూజ చేసినది, హోమమో యజ్ఞమో యాగమో చేసినది, దానము చేసింది, భోజనము చేసింది, తపస్సు లేదా సాధన చేసింది, ప్రతి ఒక్కటి కూడా కృష్ణార్పణం అనేసేసి పరమాత్మకు సమర్పించాలి. సమర్పించాక ఏమవుతుంది? మన తల మీద భారం ఉండదు, మన దగ్గర ఏమీ ఉండదు, మనం ఖాళీగా ఉంటాం. సన్యాస చిత్తము అంటే అదండి. సన్యాస యోగమునందు స్థిర చిత్తుడివై ఉండడము అంటే అది అర్థము. అంటే త్యాగము చేసేసాము, వద్దని వదిలేసాము, తర్వాత పాదాల దగ్గర ఉంచి పెట్టేసి మనము ఖాళీగా ప్రశాంతంగా ఉన్నాము. పుణ్యము పాపము ఏది మన దగ్గర లేదు. ఆ విధంగా మనం చేసే సమస్త కర్మలు కూడా పరమాత్ముడికి సమర్పించి శుభ అశుభ ఫలరూప కర్మ బంధముల నుండి మనం విముక్తులం అవుతాం, పాప పుణ్యాల నుండి. తర్వాత ఏమవుతుంది? నన్నే చేరగలవు అంటే మోక్షము కలుగుతుంది. పాపము పుణ్యము రెండూ లేని వాడికి, వద్దని వదిలేసిన వాడికి మోక్షం కలుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. మాంసాహారము తినేటప్పుడు కూడా కృష్ణార్పణం అనుకొని కృష్ణుణ్ణి లేదా స్వామిని భగవంతుడిని గుర్తు చేసుకొని కళ్ళకద్దుకొని తినాలి. సరే, కాసేపు మద్యపానం చేస్తున్నా సరే ఆ గ్లాస్ తీసుకొని కృష్ణార్పణం అనుకొని తాగడం అలవాటు చేసుకొని ముందు ఎవరో అడిగారు, మాంసాహారాన్ని ఎలా సమర్థిస్తారండి, కృష్ణార్పణం అనుకొని మాంసాహారం తినాలా? సరే, ముందైతే ఎప్పటి నుంచో పుట్టిన దగ్గర నుండి అయిన అలవాటు ఒకసారిగా వదిలేయలేము కదా, కనీసం దాన్ని కూడా పవిత్ర భావంతో కృష్ణార్పణం అనుకొని కళ్ళకద్దుకొని తినటం అనేది అలవాటైందంటే నిదానంగా కొన్నాళ్ళకి అలా చేయడం వల్ల అంతఃకరణం పవిత్రమయ్యి, అరే కృష్ణార్పణం అంటున్నాము, భగవంతుడికి అర్పిస్తున్నాము, దీన్ని ఎలా అర్పిస్తాము, కాబట్టి ఇది అజీర్తి కూడా చేస్తుంది. ఆరోగ్యానికి అంత మంచిదేమి కాదు మాంసాహారం. తింటాం కానీ ఆరోగ్యానికి ఎప్పుడూ శాకాహారమే మంచిది. సంవత్సరాల నుండి తింటూనే ఉన్నాము, వయసు కూడా అయిపోతుంది, ఇంకేమి తింటాము? కృష్ణార్పణం అనేసేసి కళ్ళకద్దుకొని మాంసాహారం తింటామా? మద్యపానం చేస్తామా? చేసాంలే, ఇన్నాళ్ళు అయిపోయింది, ఎహనుడైనా వదిలేద్దాము అనే అంతఃకరణ శుద్ధి కలుగుతుంది. కాబట్టి మద్యమ మాంసం ముందు అయితే కృష్ణార్పణం అని మొదలు పెట్టండి. అనగా అనగా అంతఃకరణ శుద్ధి కలిగి మీ అంతటి మీరే అది వదిలేస్తారు. ఒక్కసారిగా మీరు ఇప్పుడు నుంచి ఈ క్షణం నుంచి వదిలేయాల్సిందే అంటే సాధ్యమవుతుందా? అలవాటు అయిపోయిన మనసుకి అంటుకుపోయిన వాసనలకి సాధ్యం కాదు కదా. సాధన ద్వారా నిదానంగా సుగమం చేసుకోవాలి. కాబట్టి పరమాత్మ అంతఃకరణ శుద్ధి కోసమే చెప్తున్నాడు, నువ్వు ఏం చేసినా కూడా అబ్బాయి ముందు నాకు సమర్పించి చేయరా, కృష్ణార్పణం అనుకుని చెయ్యి. చేయగా చేయగా అంతఃకరణం పవిత్రమయ్యి నీవు దుష్కర్మాచరణ వదిలిపెట్టేసే సత్కర్మలే చేయటం మొదలెడతావు. కృష్ణార్పణం అంటున్నాను, భగవంతుడు చూస్తున్నాడు, ఎందుకులే ఈ రోత పనులన్నీ, మంచి పనులే చేద్దాం అనుకుంటావు. మంచి పనులు చేయడం వల్ల కాస్త పుణ్యం కూడా నాకు కలుగుతుంది కదా అని కూడా అనుకుంటావు. ఇంకాస్త అంతఃకరణ పవిత్రత కలిగిన తర్వాత, ఇంకాస్త పరమాత్మ పట్ల భక్తి జ్ఞానం ఏర్పడిన తర్వాత, ఈ పుణ్యం కూడా నాకు వద్దు, ధర్మం కాబట్టి నేను చేస్తున్నాను, పాప పుణ్యాలు భగవంతుడే చూసుకుంటాడులే అనే ఒక స్పృహ, అలాంటి వైరాగ్యం కలుగుతుంది. అప్పుడేమవుతుంది? పాపమో పుణ్యమో నీదే స్వామి, నాదేమీ లేదు, నీకు శరణాగతి చేసిన వాడని అంటావు. అప్పుడు నీ తల మీద భారమో టెన్షను ఏమి ఉండదు, నువ్వు ప్రశాంతంగా ఫ్రీ అయిపోతావు. నీ దగ్గర పాపమో పుణ్యమో బ్యాలెన్స్ ఏమి లేదు, అన్నీ నాకు సమర్పించి ధర్మంగా ఉంటున్నావు గనక, నాకు శరణాగతి చేసి ఉన్నావు గనక, నన్ను పరమ ప్రాప్యంగా జీవిత పరమ లక్ష్యముగా నీవు అనుకుని ఉన్నావు గనక, ఆ విధంగా సాధన చేస్తున్నావు గనక ఓకే, నేను నాలో చేర్చుకుంటాను, ఇది మోక్షం. అంటే సాధన అనేది మొదలు పెట్టాలి కదండి, చెయ్యాలి కదా. ఒక రోజులోనో ఒక రాత్రిలోనే తొమ్మిది నవరాత్రులు చేస్తేనో, లేదంటే ఒక పది ఏకాదశులు చేస్తేనో, ఒక ధనుర్మాసం చేస్తేనో అయిపోతుందా? భగవంతుడు నువ్వేం చేసినా నాకే అర్పించు, అసలు నిదానంగా మొదలుపెట్టు, నన్ను తెలుసుకోవడానికి నువ్వు ప్రయత్నం చెయ్యి, ఏం చేస్తున్నా కూడా నన్ను స్మరించుకో, ఏం చేస్తా నాకు అర్పించు, నన్ను పొందాలనే బుద్ధి కలిగి ఉండు అని మనకి నిదానంగా అలవాట్లు నేర్పుతున్నాడు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.